వరుసగా ఆరో రోజు బంగారం తగ్గేదేలా అంటూ పరుగులు తీస్తోంది. అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేట్ ఆల్ టైమ్ గరిష్టానికి చేరింది. ప్రస్తుతం గ్లోబల్ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ $2,800 చేరువైంది. అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ విధానపరమైన నిర్ణయాలపై అనిశ్చితి నెలకొనడంతో గోల్డ్ రేట్ 3 నెలల గరిష్ట స్థాయికి చేరుకుంది. గతేడాది అక్టోబర్ 31న ఔన్స్ గోల్డ్ ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి $2,790 నమోదైంది. వీక్లీ విషయానికి వస్తే వరుసగా నాలుగో వారం గోల్డ్ రేట్ భారీగా లాభపడింది. రెండోసారి పగ్గాలు స్వీకరించిన డొనాల్డ్ ట్రంప్ వాణిజ్యపరమైన ఆంక్షలు విధించకుండా వెనక్కు తగ్గడంతో గోల్డ్ రేట్ పరుగులు తీస్తోంది. వడ్డీ రేట్లను తక్షణమే తగ్గించాలని ట్రంప్ పిలుపునివ్వడం, వడ్డీ రేట్ల టారిఫ్లపై ఇంకా ఎలాంటి స్పష్టత లేకపోవడం, గ్లోబల్ సెంట్రల్ బ్యాంకుల నుంచి విధానపరమైన నిర్ణయాలు త్వరలో వెలువనుండడంతో గోల్డ్ రేట్ పై పైకి వెళుతోంది. ఇవాళ బ్యాంక్ ఆఫ్ జపాన్ వడ్డీ రేట్ల సవరణపై నిర్ణయం తీసుకోనుండడం, వచ్చే వారం ఆర్బీఐ కూడా విధానపరమైన నిర్ణయాలు ప్రకటించనుండడంతో గోల్డ్ రేట్ మరింత పై పైకి వెళ్లే అవకాశం ఉందని మార్కెట్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం గోల్డ్ అవుట్లుక్ చూస్తే సానుకూలంగానే ఉందని, సరికొత్త గరిష్ట స్థాయిలను తాకే అవకాశం ఉందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. మరోవైపు డాలర్ మార్క విలువ కూడా బలహీనపడడం గోల్డ్ సెంటిమెంట్ను బలపరిచింది. ఈ వారం డాలర్ 1% కంటే అధికంగా క్షీణించింది. గత 2 నెలల్లో డాలర్ మార్క విలువ అత్యంత చెత్త ప్రదర్శన ఇదే. ఇక యూరోపియన్ యూనియన్ నుంచి దిగుమతి అయ్యే ఉత్పత్తులపై సుంకాలను భారీగా పెంచుతామని ఎన్నికల ప్రచారంలో డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. చైనా నుంచి దిగుమతి చేసుకునే ప్రొడక్ట్స్ పై కూడా పన్నును 10% పెంచే విషయంపై యుఎస్ ప్రెసిడెంట్ ఆసక్తిగా ఉండటం, ఈ నిర్ణయం ఫిబ్రవరి 1 నుంచి అమలయ్యే ఛాన్స్ ఉందని వార్తలు రావడంతో ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను గోల్డ్ వైపు మళ్లించారు. రైట్, గోల్డ్ రేట్లు అయితే తగ్గేదేలాంటూ కూడా దూసుకుపోతోంది. ఇక మనకు gold expert market analyst Kranti గారు అందుబాటులో ఉన్నారు. క్రాంతి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే న్యూ ఇయర్ లో గోల్డ్ రేట్స్ పై పైకి వెళ్తున్నాయి, ఇవాళ కూడా బంగారం ధరలు పెరిగాయి. దీనికి ప్రధాన కారణాలంటే ఏం చెప్పాలంటారు?
ప్రధాన కారణాలు కనుక చూసినట్లయితే మన ఇండియాలో గోల్డ్ అనేది డాలర్ డినామినేటెడ్ అసెట్ అనమాట. అంటే డాలర్ లాస్ట్ 3 మంత్స్ మనం చూసినట్లయితే రూపీ డిప్రిషియేట్ అయ్యి డాలర్ ఎప్రిషియేట్ అవుతాం మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఈ రీజన్ తో ప్రస్తుతం గోల్డ్ ఆల్మోస్ట్ ఆల్ 3 మంత్స్ హైకి రావటం మనం చూస్తున్నాం. అంతేకాకుండా లాస్ట్ ఫ్యూ డేస్, లాస్ట్ 2-3 డేస్ కనుక మనం చూసినట్లయితే కొంచెం డాలర్ డిప్రిషియేట్ ఇంటర్నేషనల్ మార్కెట్ లో అవటం మనం చూస్తున్నాం. సో డాలర్ డిప్రిషియేట్ అవటం మూలాన కూడా ఇంటర్నేషనల్ మార్కెట్ లో గోల్డ్ కి డిమాండ్ అనేది పెరిగిందనమాట. నెక్స్ట్ ట్రంప్ ప్రమాణ స్వీకారం తర్వాత కొంచెం జియో పొలిటికల్ గా కొంచెం అన్సర్టనిటీ పెరిగింది. ఎప్పుడైతే జియో పొలిటికల్ గా అన్సర్టనిటీ పెరుగుతుందో ఇన్వెస్టర్స్ గోల్డ్ మీద మక్కువ చూపించడం మనం ప్రస్తుతం చూస్తాం. ఈ ప్రధాన కారణాలతో గోల్డ్ ప్రైస్ అనేది ప్రస్తుతం పైకి ఎక్కువ వెళ్ళటం మనం చూస్తున్నాం.
అంటే క్రాంతి గారు, ఈ పెరుగుదలకి ఏమైనా కొంత బ్రేక్ పడే అవకాశం ఏమైనా ఉందా దగ్గరలో, లేదంటే ఇదే కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయా?
ప్రస్తుతం మనం చూసినట్లయితే గోల్డ్ లాస్ట్ 1 ఇయర్ పర్ఫార్మెన్స్ చూస్తే చాలా అవుట్ పర్ఫార్మింగ్ గా ఉండటం మనం చూసాం. కానీ ఏంటంటే లాస్ట్ 3 మంత్స్ నుంచి కొంచెం కన్సాలిడేట్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ గోల్డ్ మళ్ళీ తిరిగి రీబౌండ్ అవడం మనం చూస్తాం. అంటే ఈ హెచ్చు తగ్గులు అనేవి మీడియం టు షార్ట్ టర్మ్ లో ఉంటాయి. కానీ ఏంటంటే లాంగ్ టర్మ్ ట్రెండ్ కనుక గోల్డ్ ప్రైసెస్ కనుక చూసినట్లయితే గోల్డ్ యొక్క ప్రైసెస్ చాలా ఫర్మ్ గా ఈ ప్రైసెస్ నుంచి కూడా పైకి వెళ్ళడానికి అవకాశం ఉంది.
రైట్, thank you Kranti గారు.